Hi guys, welcome to our channel. Super star Krishna గారు నటించిన ముప్పై తొమ్మిదవ చిత్రం మళ్లీ పెళ్లి మూవీ విశేషాలు మీకోసం. ఈ సినిమా తమిళంలో సూపర్ హిట్ అయిన జీవనాంశం అనే చిత్రం ఆధారంగా రూపొందించబడింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నిర్మించిన ఈ తమిళ చిత్రానికి డైరెక్టర్ మల్లియం రాజగోపాల్, అలాగే జయశంకర్, విజయకుమారి నటించారు. ఇక మన తెలుగులో చిత్తజల్లు శ్రీనివాసరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ గారితో పాటు కృష్ణంరాజు, విజయ నిర్మల కలిసి నటించిన ఈ చిత్రానికి సంగీతం కెవి మహదేవన్. ఇక కథలోకి వెళ్తే నాగయ్య పలుకుబడి, ఆస్తి, అంతస్తు ఉన్న వ్యక్తి. అతని భార్య హేమలత, తల్లి నిర్మల, కుమారుడు ప్రభాకర్ రెడ్డి, కోడలు ఉదయ చంద్రిక, కుమార్తె విజయ నిర్మల. నాగయ్య స్నేహితుడు రేలంగి ఓ లాయర్. అతని భార్య సూర్యకాంతం, ఆమె తమ్ముడు రాజబాబు. రేలంగి స్నేహితుడు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, అతని మేనల్లుడు కృష్ణ, సోదరి అనిత. తల్లిదండ్రులు లేని ఆ ఇద్దరిని మిక్కిలినేని పెంచి పెద్ద చేస్తాడు. అనిత కాలేజీలో చదువుతుంటుంది, కృష్ణ ఉద్యోగం చేస్తుంటాడు. రేలంగి సూచనతో మిక్కిలినేని మేనల్లుడు కృష్ణ మంచితనం తెలుసుకున్న నాగయ్య తన కుమార్తె విజయ నిర్మలకి అతనితో పెళ్లి జరిపిస్తాడు. కృష్ణ చెల్లెలు అనితని లక్ష్మి అని పిలుస్తుంటారు. లక్ష్మి మెడిసిన్ చదువుతున్న కృష్ణంరాజు ప్రేమించుకుంటారు. కృష్ణంరాజు తండ్రి ధూళిపాళ్ళ కట్నం కోసం కొడుక్కి వేరే సంబంధం ఖాయం చేస్తాడు. అది తప్పించుకోవటానికి కృష్ణంరాజు పిచ్చివాడిగా నటిస్తాడు. కృష్ణంరాజుకు పెళ్లి కుదిరిందన్న తెలుసుకున్న లక్ష్మి అనుకోని ప్రమాదంలో మరణిస్తుంది. లక్ష్మి కృష్ణంరాజుల ప్రేమ విషయం తెలిసిన విజయ నిర్మల భర్తకు ఆ విషయం చెప్పాలని అనుకున్నా వీలు కాలేదు. ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. కృష్ణంరాజు లక్ష్మికి రాసిన ఉత్తరంలో విజయ్గా ప్రేమించింది తన సోదరని తెలియక తన భార్య తప్పు చేసిందని భావించిన కృష్ణ కోర్టు ద్వారా తన భార్యకు విడాకులిస్తాడు. విజయ నిర్మల పరిస్థితులు మరింత ఘోరంగా తయారవుతాయి. అప్పుడే ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన పేపర్ ప్రకటన ద్వారా కృష్ణంరాజు ఈ విషయం తెలుసుకుని కృష్ణ ఇంటికి వచ్చి జరిగిన విషయం చెప్తాడు. తన ప్రేయసి మరణించడం తెలుసుకున్న కృష్ణరాజు బాధపడుతూ నిజం తెలుసుకున్న కృష్ణ విజయ నిర్మలని ఒక గుడిలో కలుసుకుని విడాకులు రద్దు చేసుకుని ఒకటవడంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమాలు ఆగమంటే ఆగలేను, అమ్మా భవానీ జనని, ఈ చిన్నది లేత వయసు ఎవరిది వంటి పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సినిమా ఫిబ్రవరి ఫోర్టీన్త్ పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చి అద్భుత విజయం అందుకుంది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందు.